Tulasi news కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా కూటమి పాలన, ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్యలు. మహాదేవపురంలో 20 లక్షల సీసీ రోడ్ల పనుల శంకుస్థాపన. రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను ప్రతిబింబించేలా పరిపాలన సాగిస్తోందని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందుకూరు మండలం మహాదేవపురం గ్రామంలో 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబోయే సీసీ రోడ్ల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ ద్వారా 40 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయని పేర్కొన్నారు. ఇంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైందని, పల్లెల్లో నూతన రోడ్ల నిర్మాణం ఎక్కడా జరగలేదని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని తెలిపారు. వృద్ధులు, వితంతువులకు 4000 పెన్షన్, వికలాంగులకు 6000 పెన్షన్, శాశ్వత వికలాంగులకు 15,000 పెన్షన్ అందజేస్తున్నామని, మహిళలకు దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సహాయంగా అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతలో 7,000 రూపాయలు ఖాతాల్లో జమ చేశామని వివరించారు. రాష్ట్ర యువ నాయకులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ కృషితో త్వరలో కందుకూరు పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతోందని, రామాయపట్నం పోర్టు 6 నెలల్లో కార్యకలాపాలు ప్రారంభించబోతోందని చెప్పారు. బీపీసీఎల్, ఇండోసోల్ వంటి భారీ పరిశ్రమలు రాబోతున్నాయని, వాటితో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఎమ్మెల్యే ఇంటూరి పేర్కొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ అధికారులు, మండల పార్టీ అధ్యక్షుడు బుసారెడ్డి కృష్ణారెడ్డి, గ్రామ అధ్యక్షుడు హరికృష్ణ, నాయకులు నార్నె రోసయ్య, గుల్లా సుధాకర్, దామా అశోక్, గుల్లా సుబ్బయ్య, దామా చెంచయ్య, గుల్లా మాలకొండయ్య, పత్తిపాటి ప్రసాద్, తూమాటి నాగరాజు, మేనికొండ మధు తదితరులు పాల్గొన్నారు.